పెద్దలు, అలాగే ఈ సభ ముఖ్య అతిథి అన్న, దళిత ఎమ్మెల్యేల ఒక ఆత్మగౌరవం గల ఎమ్మెల్యేలను చూడాలని ఉండే నాకు. అది ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలవడం చాలా కష్టం. అయినా కూడా నిలదొక్కుని తన సొంత శక్తితో ఈ దళిత సమాజం అందించినటువంటి, అలాగే ఉద్యమ సమాజం అందించినటువంటి నేపథ్యంతో అన్న ఎమ్మెల్యేగా, ఒక ఆత్మగౌరవ ఎమ్మెల్యేగా దళిత సమాజం నుంచి ఎదిగినటువంటి అన్న వేముల వీరేశన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరూ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఇట్లాంటి దళిత ఉద్యమాలు, దళిత సభలు, సమావేశాలు తెలంగాణ ఉద్యమం కంటే ముందు విస్తారంగా జరిగినాయి. ఎక్కడికి పోయినా కూడా దళిత మీటింగ్లు జరుగుతున్నాయంటే పరిగెత్తుకుంటూ వెళ్ళేది, డప్పు సంకనేసుకొని మేము వెళ్ళేది. ధర్వు ఎల్లన్న అనే పేరు ఉట్టినే రాలే. వందలాది సభలు, సమావేశాలు, ఎన్నో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలు, ఎన్నో కార్యక్రమాలు దళిత సంఘాల పేరు మీద, అంబేద్కర్ సంఘాల పేరు మీద ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. అట్లా ఆ రోజులు నాకు గుర్తుకొస్తున్నాయి. తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే వచ్చిందో ఈ దళిత ఉద్యమాలన్నీ కనుమరుగైపోయి మేమే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, మేమేమైనా అన్యాయం చేసినామా అయింది మన సమాజానికి అనిపిస్తుంది. ఎందుకంటే దళిత ఉద్యమాలు కూడా దాంట్లో మేళవింపు చేసుకుని తెలంగాణ ఉద్యమంలో అన్ని మమేకమైతే తెలంగాణ వస్తే చాలు మన సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పేసి మేమే మాట్లాడుకుంటూ పాటలు పాడుకుంటూ పోయిన పరిస్థితి కనబడ్డది. ఆ తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించింది కూడా ఈ సమాజమే, ఈ దళిత సమాజమే. మరి కీలక భూమిక పోషించిన సమాజము ఆ ఫలితాలు అనుభవించడంలో కీలకంగా లేము కదా. మేము ఉస్మాన్ స్ట్రీట్లో మీరు లెక్క తీసి చూస్తే ఎంతమంది బిడ్డలు, దళిత బిడ్డలు జైలుకి వెళ్ళి, చెంచల్ కూడా జైలుకి వెళ్ళి, చెర్లపల్లి జైలుకి వెళ్ళి లిస్టు తీసి చూస్తే ఒక వంద మంది చెంచల్ కూడా జైలు పడ్డారు అనుకోండి, డెబ్బై మంది దాకా ఈ దళిత సమాజంలో ఉంటారు. మాల బిడ్డనో, మాదిగ బిడ్డనో, ఒక మన బిడ్డలే, ఒక గిరిజన బిడ్డనో, ఎంతో మంది ఈ అణగారిన వర్గాల బిడ్డలే ఇలా తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించారు. మన ఉద్యమ అస్తిత్వ ఉద్యమాల్ని కూడా పక్కన పెట్టి తెలంగాణ అనే నినాదాన్ని భుజాన్ని వేసుకొని పోయినాము. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కానీ మళ్ళీ మనం ఎక్కడ ఉండాలో అక్కడనే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితులను కూడా మనం ఒకసారి నెమరు వేసుకొని, నేను అనుకుంటా ఉన్నాను ఇప్పటిదాకా లెల్లే సురేష్ అన్న చెప్తున్నటువంటి ఒక భావాజాలపరమైనటువంటి అంశాలు విస్తారంగా ఈ సమాజంలోకి తీసుకుపోయినప్పుడే ఏ ఉద్యమ సంస్థలైనా కూడా నిలదొక్కుకొని ఆ అంశాలని ప్రజాబాహుళ్యంలోకి తీసుకుపోగలుగుతాయి. నిజంగానే అట్లా దళిత ఉద్యమాలకు గౌరవం పెరుగుతుంది. ఒక దశ వచ్చింది, ఒక దశ రాగానే విజిటింగ్ కార్డు దశ. దళిత ఉద్యమాలు ఆత్మగౌరవం, మేము దళితులము, మేము మాదిగలము, మేము పలానా కమ్యూనిటీ అని చెప్పుకునే గర్వకారణమైన రోజులు వచ్చినాయి. అట్లా నుంచి మళ్ళీ ఒక దశ ఏమొచ్చింది, విజిటింగ్ కార్డు బ్యాచ్ వచ్చింది. దాంతో మళ్ళా దళితులమని సమాజం అని చెప్పుకో సమాజంలో చెప్పుకోవడానికి ఒక విచిత్రకరమైన అవమానకరమైన పరిస్థితులు వచ్చినాయి.
అట్లా అసలు ఎవరి ప్రయోజనాలు వాళ్ళకు ఉన్నాయి, కానీ ఉద్యమకారులకే మా ప్రయోజనం మాకు కావాలన్నటువంటి స్పృహ లేకుండా పోవడం వల్ల మాత్రమే ఏ ఉద్యమకారులైనా సరే ఉద్యమకారులు నష్టపోయారు. రాజకీయ ప్రయోజనాలు ఆశించి పనిచేసిన ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు మాత్రం లబ్ధి పడ్డరని చెప్పేసి నేను గుర్తు చేస్తూ, దళిత ఉద్యమాల్లో కీలక భూమిక పోషించిన, ఇలా మేము అప్పుడప్పుడే యూనివర్సిటీకి వచ్చిన టైంలో మా గౌతమ్ అన్న చేయబట్టుకుని చాలా కార్యక్రమాల్లో గౌతమ్ అన్నను మేము యూనివర్సిటీకి పిలుచుకొని, ఊ సాంబశివరావు ఈ రోజు మన ముందు లేరు, ఊ సాంబశివరావు సార్ని మేము పిలుచుకొని చాలా కార్యక్రమంలో మీటింగ్లో మేము మాట్లాడుకున్నాం. అట్లాంటి సందర్భాలు నాకు గుర్తుకొస్తున్నాయి. ఇంకెక్కువ సమయం తీసుకోకుండా ఈ దళిత సమాజం కోసం, అంటరాని వాళ్ళుగా వెలువబడ్డ జాతుల కోసము నేను రాసుకున్నటువంటి ఎప్పుడో రాసుకున్న పాట.